కుప్పం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీఎంకే ఊడా చైర్మన్ డాక్టర్ సురేష్ బాబు మాట్లాడుతూ గుడిపల్లి మండలంలోని అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు సీఎం చంద్రబాబు చేరుకుంటారు. అనంతరం అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో నూతనంగా నిర్మించిన కార్యాలయాన్ని ప్రారంభించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా కుప్పం చెరువుకు జలహారతి ఇచ్చిన అనంతరం సీఎం చంద్రబాబు కంగుందిలో ఏర్పాటు చేసిన బౌల్డరింగ్ జిమ్ను సీఎం సందర్శించడం జరుగుతుందన్నారు. ఈ నెల 31న గుడిపల్లి మండలంలోని బెగ్గిలపల్లిలో పింఛన్లు పంపిణీ చేయనున్న సీఎం మొసరనపల్లి వద్ద ఈ సైకిల్ ర్యాలీలో సీఎం చంద్రబాబు పాల్గొనడం జరుగుతుందని అన్నారు.
మధ్యాహ్నం 1:30 గంటలకు కుప్పం నియోజకవర్గానికి వచ్చేస్తారు. ఆయన డైరెక్ట్ గా మన అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ లో హెలిప్యాడ్ లో దిగటం జరుగుతుంది. అక్కడి నుంచి అక్కడ కొన్ని కార్యక్రమాలు, ఒక బిల్డింగ్ ఓపెనింగ్ ఉంటుంది, అక్కడ టీచర్స్ తో ఇంటరాక్ట్ అవ్వడం ఉంటుంది, కొన్ని అక్కడున్న కొన్ని ఫెసిలిటీస్ ని పర్యవేక్షించిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ గా ఆయన రోడ్డు మార్గంలో వస్తూ హంద్రీనీవా ద్వారా మొట్టమొదటిసారిగా మన కుప్పం మున్సిపాలిటీలో ఉన్న కుప్పం చెరువు నిండటం, అది ఓవర్ఫ్లో అవటం మీ అందరికీ తెలిసిందే. దాంతో భాగంగా ఆయన కుప్పం చెరువు దగ్గరకు వచ్చి ఒక చిన్నపాటి జలహారతిని అక్కడ గంగమ్మకు హారతులు అర్పించి అక్కడి నుంచి డైరెక్ట్ గా మనం మొన్నటికి మన కంగుందిలో పెద్ద ఎత్తున బౌల్డరింగ్ ఫెస్టివల్ జరపడం, దేశ విదేశాల నుంచి కూడా చాలా మంది అక్కడికి వచ్చి అది పెద్ద ఎత్తున సక్సెస్ అవ్వడం మీ అందరికీ తెలిసిందే. దాంతో భాగంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు అక్కడ gym, open gym, children's gym, అదేవిధంగా నేషనల్ దాదాపు 100 అడుగుల నేషనల్ ఫ్లాగ్ ని హాయిస్ట్ చేయటం, ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు, ఒక ఈ పేయింగ్ గెస్ట్ అంటే హోమ్ స్టే కార్యక్రమాలు కూడా అక్కడ హోమ్ స్టేస్ కూడా అద్భుతంగా జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా వీక్షించి వాటన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక సందేశాన్ని ఇస్తూ ఆ కంగుందిలో కార్యక్రమం అయిన తర్వాత మనం ఈ ఆదిత్య బిర్లా వాళ్ళ సౌజన్యంతో దాదాపు ఏపీటీఎస్ఓ వాళ్ళతో సౌజన్యంతో పెద్ద ఎత్తున ఒక నవదిశ భవన్ అని 5 అంతస్తుల భవనాన్ని మనం అద్దెకు తీసుకుని కడా ఆధ్వర్యంలో ఒక అద్భుతంగా ఈ యొక్క ఈ సాఫ్ట్వేర్ కి సంబంధించిన ఎవరైతే వర్క్ స్టేషన్స్ కావాలంటున్నారో వాళ్ళకి, అదేవిధంగా యువకులకి స్కిల్డ్ అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో అనేక రకాలైన కోర్సుల్ని అక్కడ మొదలు పెడుతూ ఒక మంచి నిరుద్యోగత అనేది లేకుండా చేయాలని ఒక కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నవదిశ భవన్ ని కూడా అక్కడ ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మొదటి రోజు కార్యక్రమాలు. ఇంకా ఎప్పుడు ఎదురు చూస్తున్న ప్రతి నెల పెద్దవాళ్ళందరూ ఎదురు చూసే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది మన బెగ్గులపల్లి విలేజ్ లో, గుడిపల్లి మండలం బెగ్గులపల్లి పంచాయతీలో ఆ గ్రామంలో ఉదయం పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత ఒక చిన్న ర్యాలీ, ఒక 2 కిలోమీటర్ల ర్యాలీ ఈ సైకిల్స్ తో నారా చంద్రబాబు నాయుడు గారు మొరసన్నపల్లి క్రాస్ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సభా ప్రాంగణం మోడల్ స్కూల్ శాంతిపురం పక్కన ఉన్న సభా ప్రాంగణం దాకా కూడా సైకిల్ ర్యాలీ జరుగుతుంది. ఈ సైకిల్ ర్యాలీ జరుగుతుంది. దాని తర్వాత సభా ప్రాంగణంలో 5555 ఈ సైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ ఒక కార్యక్రమం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తూ గిన్నీస్ వరల్డ్ రికార్డును కూడా అక్కడ నమోదు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఆ కార్యక్రమం అయిన తర్వాత దాదాపు కొత్తగా ఎంఓయూ చేసుకుంటున్న ఇండస్ట్రీస్తో మన కుప్పం నియోజకవర్గంలో జరుగుతున్న అనేకమైన కార్యక్రమాలతో భాగంగా విలువలు పడి ఇలాంటి గొప్ప కార్యక్రమాలన్నింటినీ కూడా అక్కడ సమీక్షించడం, ఇంకా కొత్త కొత్తగా కుప్పం నియోజకవర్గంలో కుప్పం ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క ఆంటర్ప్రినర్షిప్ ఎవరైతే ముందుకొచ్చి చిన్న చిన్న ఇండస్ట్రీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టారో వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అవటం, ఇలా కార్యక్రమాలన్నింటినీ కూడా రెండవ రోజు చూస్తారు. ఇంకా మూడవ రోజు ప్రత్యేకంగా కుప్పం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ క్యాడర్కు, కూటమి సభ్యులకు వాళ్ళందరితో 1-to-1 interaction, అదేవిధంగా క్యాడర్ అందరితో కూడా ఒక పెద్ద ఎత్తున మీటింగ్ చేపి అందరికీ మార్గనిర్దేశం చేయడమే కాకుండా కుప్పం ప్రజలకి ఏ విధంగా మనము సపర్యలు చేయాలి, కుప్పం ప్రాంతంలో ఉన్న సమస్యల మీద ఏ విధంగా మనం అందరం కూడా దానికి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవాలని చెప్పి మన ప్రతి ఒక్క క్యాడర్కి, బూత్ లెవెల్లో ఉన్న క్యాడర్ అందరికీ కూడా దిశానిర్దేశం చేసే ఒక మహత్తరమైన కార్యక్రమం కూడా మూడవ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ, మూడవ రోజు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆయన రోడ్డు మార్గంలో తిరుపతికి వెళ్తారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మీరందరూ విజయవంతం చేయాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఆశలతో మనందరి యొక్క ఆశలు నిలబెడుతూ ఈరోజు హంద్రీ నీవా తీసుకురావడమే కాకుండా అనేకమైన ఇండస్ట్రీస్ తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనమందరం దిగ్విజయంగా కంప్లీట్ చేసి ఆయనకి గొప్పగా మనమందరం కూడా ఆయనకు మనకు ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానాల్ని మనం చూరగొనాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.